అకాడమీ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ ఇందులో గ్రామర్ సంబంధించినటువంటి వన్ బై వన్ వీడియోస్ నేను తయారు చేసి అప్లోడ్ చేస్తుంటాను ఆ విషయాలు మీరు జాగ్రత్తగా గమనించండి అలాగే మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేయటము లైక్ చేయటము షేర్ చేయటము మాత్రం తప్పకుండా మర్చిపోకుండా మీరు చేయండి సరే లేట్ చేయకుండా మనం ఇప్పుడు ఈరోజు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి నేర్చుకున్నాము పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఐదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అన్ని క్లాసుల్లో ఇది ఉపయోగపడేటువంటి ఒక మంచి చాప్టర్ ఇందులో మనకి దేర్ ఆర్ ఎయిట్ పార్ట్స్ ఆఫ్ స్పీచెస్ దోజ్ ఆర్ నౌన్ ప్రొనౌన్ వెర్బ్ యాబ్జెక్టివ్ యాడ్వర్బ్ ప్రిపోజిషన్ కన్జెన్షన్ అండ్ ఇంటర్జెక్షన్ సో నేను ఈ వీడియో ద్వారాగా మీకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ యొక్క సింపుల్ మీనింగ్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి అసలు వాటి యొక్క వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలో మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి నౌన్స్ నేమింగ్ వర్డ్స్ ప్రొనౌన్స్ రీప్లేసింగ్ వర్డ్స్ వెర్బ్స్ యాక్షన్ వర్డ్స్ యాడ్జెక్టివ్స్ డిస్క్రైబింగ్ వర్డ్స్ యాడ్ వెర్బ్స్ మోడిఫైయింగ్ వర్డ్స్ ప్రిపోజిషన్స్ వర్డ్స్ ఆఫ్ రిలేషన్షిప్ కన్జంక్షన్స్ జాయినింగ్ వర్డ్స్ ఇంటర్జెక్షన్స్ వర్డ్స్ ఎక్స్ప్రెసెస్ జాయ్ సారో సర్ప్రైజ్ ఎక్సెట్రా సరే మొట్టమొదటిగా మనం నౌన్ గురించి చూద్దాం వాట్ ఈస్ నౌన్ వాట్ డస్ ఇట్ ఎక్స్ప్రెస్ నౌన్ ఈస్ నేమింగ్ వర్డ్స్ నౌన్ ఎక్స్ప్రెసెస్ ఇట్ ఎక్స్ప్రెసెస్ నేమ్ ఆఫ్ ద పర్సన్ నేమ్ ఆఫ్ ద ప్లేస్ నేమ్ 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 ఆఫ్ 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 ద ద ద ద థింగ్ థింగ్ నౌన్ ఏ పర్సన్ ప్లేస్ ఇక్కడ చూడండి నౌన్స్ ఆర్ నేమ్స్ ఆఫ్ పర్సన్స్ పర్సన్స్ ప్లేసెస్ ప్లేసెస్ థింగ్స్ థింగ్స్ నేమ్స్ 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 ఆఫ్ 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 బర్డ్స్ నేమ్స్ ఆఫ్ వెజిటేబుల్స్ నేమ్స్ ఆఫ్ ఫ్రూట్స్ నేమ్స్ ఆఫ్ సీస్ ఓషియన్స్ రివర్స్ నేమ్స్ ఆఫ్ కంట్రీస్ నేమ్స్ ఆఫ్ ఫ్లవర్స్ నేమ్స్ ఆఫ్ యానిమల్స్ నేమ్స్ ఆఫ్ ట్రీస్ నేమ్స్ ఆఫ్ బిల్డింగ్స్ నేమ్స్ ఆఫ్ ఇన్స్ట్రుమెంట్స్ నేమ్స్ ఆఫ్ టూల్స్ నేమ్స్ ఆఫ్ స్కూల్స్ నేమ్స్ ఆఫ్ వెహికల్స్ నేమ్స్ ఆఫ్ కంట్రీస్ వీటన్నిటినీ ఏమంటాము నౌన్స్ అంటాము ఇక్కడ కైండ్స్ ఆఫ్ నౌన్స్ ఉన్నాయి సారీ కైండ్స్ ఆఫ్ నౌన్స్ చూడండి కైండ్స్ ఆఫ్ నౌన్స్ లో మొట్టమొదటిగా ప్రాపర్ నౌన్ కామన్ నౌన్ కామన్ నౌన్లో మళ్ళీ టూ డి డివిజన్స్ కౌంటబుల్ నౌన్స్ అన్కౌంటబుల్ నౌన్స్ ప్రాపర్ నౌన్స్ కామన్ నౌన్స్ మెటీరియల్ నౌన్స్ మెటీరియల్ నౌన్స్ అబ్స్ట్రాక్ట్ నౌన్స్ కలెక్టివ్ నౌన్స్ వాట్ ఈస్ ఎ ఎవర్బు ఈస్ ఎ వర్డ్ విచ్ ఎక్స్ప్రెసెస్ యాక్షన్ స్టేట్ అండ్ ఓనర్షిప్ యాక్షన్ వర్డ్స్ ఏంటి లవ్ ప్లే ఈట్ उंड ఫ్రెండ్స్ ఈ ఏ బిగ్ బిల్డింగ్ ఈ మూడు మనకు ఏం చూపిస్తున్నాయంటే ఎక్స్ప్రెసెస్ యాక్షన్ ఎక్స్ప్రెసెస్ స్టేట్ ఎక్స్ప్రెసెస్ ఓనర్షిప్ నెక్స్ట్ యాడ్జెక్టివ్స్ యాడ్జెక్టివ్స్ ఆర్ వర్డ్స్ విచ్ క్వాలిఫైస్ అండ్ క్వాంటిఫైస్ ద నౌన్స్ డెఫినెషన్ అండ్ యాడ్జెక్టివ్ ఈస్ ఏ వర్డ్ విచ్ క్వాలిఫైస్ ద నౌన్ ప్లేస్ ఆఫ్ యాడ్జెక్టివ్ వచ్చేసి బిఫోర్ నౌన్స్ కైండ్స్ ఆఫ్ యాడ్జెక్టివ్స్లో మొట్టమొదటిగా యాడ్జెక్టివ్స్ ఆఫ్ క్వాలిటీ యాడ్జెక్టివ్స్ ఆఫ్ క్వాంటిటీ యాడ్జెక్టివ్స్ ఆఫ్ నంబర్స్ అలాగే డెమాన్స్ట్రేటివ్ యాడ్జెక్టివ్స్ ఇంట్రాగేటివ్ యాడ్జెక్టివ్స్ డిస్ట్రిబ్యూటివ్ యాడ్జెక్టివ్స్ పొసెసివ్ యాడ్జెక్టివ్స్ ప్రాపర్ యాడ్జెక్టివ్స్ ఇవన్నీ కూడా మనకి యాడ్జెక్టివ్స్ అనమాట కైండ్స్ ఆఫ్ యాడ్జెక్టివ్స్ సో ఇక్కడ యాబ్జెక్టివ్స్ మళ్ళీ ఒకసారి చూద్దాం కైండ్స్ ఆఫ్ యాడ్జెక్టివ్స్లో క్వాలిటీ విచ్ ఎక్స్ప్రెస్ క్వాలిటీ బ్లాక్ లాంగ్ షార్ట్ గుడ్ బ్యాడ్ కోల్డ్ వైస్ డల్ రిచ్ పూర్ అవి యాబ్జెక్టివ్స్ ఆఫ్ క్వాలిటీ యాక్జెక్టివ్స్ ఆఫ్ క్వాంటిటీ ఆల్ ఆఫ్ మెనీ ఫ్యూ లిటిల్ నో ఇనఫ్ గ్రేట్ మచ్ సమ్ మోస్ట్ యాక్జెక్టివ్స్ ఆఫ్ నంబర్స్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఎక్సెట్రా అలాగే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ కూడా మనకి నంబర్స్ కిందకి వస్తాయి నెక్స్ట్ ఇండెఫినెట్ నెంబర్స్ ఖచ్చితత్వాన్ని చూపించు సమ్ మెనీ ఫ్యూ ఎక్సెట్రా ఇక్కడ ఎక్స్ట్రా ఎక్సెట్రా అనే పదం స్పెల్లింగ్ తప్పు ఉంది ఒకసారి గమనించండి నెక్స్ట్ దీస్ డెమోన్స్ట్రేటివ్జెక్టివ్ యాడ్జెక్టివ్ యాడ్జెక్టివ్స్ ఈచ్ ఎవ్రీ నైదర్ ఐదర్ ప్రొసెసివ్ యాడ్జెక్టి మై అవర్ యువర్ ఈస్ హర్ ఇట్స్ అండ్ దేర్స్ ప్రాపర్ యాబ్జెక్టివ్స్ అంటే ప్రాపర్ నౌన్స్ యాబ్జెక్టివ్స్ కూడా ఉపయోగపడతాయి అందుకే ఇండియన్ అమెరికన్ రోమన్ ఎలిజబెథన్ అలాంటివి వీటిలో ఆర్టికల్స్ అనేవి యాబ్జెక్టివ్స్ లాగా ఉపయోగపడతాయి ఏ అండ్ ద మీకు మొట్టమొదటి వీడియోలో ఆర్టికల్స్ గురించి నేను చెప్పి ఉన్నాను మరి ఒకవేళ ఎవరైనా చూడకపోతే వాటి గురించి ఆ వీడియోని చూడండి తర్వాత యాడ్వర్బ్స్ ఏంటి అండ్ యాడ్వర్ బీస్ వర్డ్ వి మోడిఫైస్ ద వర్డ్ వర్డ్జెక్టివ్ వెర్బ్ అనదర్ యాడ్వర్బ్ ఇట్ మోడిఫైస్ వెర్బ్స్ షీ వాక్స్ స్లోలీ ఇట్ రన్స్ ఫాస్ట్లీ దే కమ్ సూన్ ఇట్ మోడిఫైస్ యాడ్జెక్టివ్స్ ద బాయ్ ఈస్ వెరీ గుడ్ ఈస్ నైస్ లుకింగ్ లాడ్ షీ హాస్ ఏ వెరీ బ్యూటిఫుల్ ఫ్లవర్ మూడవది ఇట్ మోడిఫైస్ అనదర్ యాడ్వర్బ్ షీ ఓల్డ్ వెరీ నైస్ సిల్క్ శారీ ద లిటిల్ బాయ్ డిడ్ వెరీ నైస్లి ఈ కేమ్ వెరీ సూన్ తర్వాత యాడ్వర్బ్స్ లో మనకి కైండ్స్ ఆఫ్ యాడ్వర్బ్స్ ఉన్నాయి అవి ఏంటో చూద్దాం యాడ్వర్బ్స్ ఆఫ్ టైమ్ గో సిన్స్ బ్యాక్ బిఫోర్ ఎర్లీ సూన్ ఆల్రెడీ

అలాగే యాడ్వర్బ్స్ ఆఫ్ మేనర్ హౌ బ్యాడ్లీ బ్రేవ్లీ క్విక్లీ స్లోలీ ఈజీలీ బ్యాడ్లీ హార్డ్ ఫాస్ట్ అండ్ వెల్ యాడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ హౌ ఆఫన్ ఆల్వేస్ ఎవర్ నెవర్ ఆఫన్ సాల్డమ్ ఎవ్రీడే సమ్టైమ్స్ అకేషనల్లీ ఈజువల్లీ నార్మల్లీ ఫ్రీక్వెంట్లీ రేర్లీ హార్డ్లీ Scarcely, once a week, and twice a week. Next, adverbs of degree almost, very, very much, too, enough, so much, just, of course, rather, quite, much, more, most, barely, absolutely, extremely, perfectly, really, totally, utterly, a lot, a great deal, a bit, etc. అవన్నీ కూడా మనకు యాడ్ కిందకు వస్తాయి ఈ ఇంతటితో మనము ఈ క్లాసును ఆపి తర్వాత వచ్చేటువంటి దాంట్లో మిగతావన్నీ కూడా మీకు తెలియపరుస్తాను మరి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేయటము అలాగే ఇతరులకు షేర్ చేయటం తప్పకుండా మీరు చేయాలని కోరుచున్నా థ్యాంక్ యూ